హలో నమస్తే, journalist ynr. Telugu Desam Janasena పార్టీల మధ్య పొత్తుకు సంబంధించిన అంశంపైన రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ పొత్తులకు సంబంధించి ఏం జరగబోతోంది, ఏంటి సీట్ల సర్దుబాటు ఎప్పుడు ఫైనల్ అవుతుంది, ఇలాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తలు వస్తూ ఉన్న సందర్భంలో రిపబ్లిక్ డే రోజు pawan kalyan కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఆల్రెడీ మీ అందరి నోటీస్లో ఉన్నాయి. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, పొత్తు ధర్మాన్ని తెలుగుదేశం పార్టీ పాటించట్లేదు, పొత్తు ధర్మాన్ని పాటించకుండా 2 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు కాబట్టి నేను 2 స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తూ ఉంటాను, పొత్తు ధర్మాన్ని పాటించాల్సిందే. తెలుగుదేశం పార్టీ పొత్తు ధర్మాన్ని పాటించకపోవడం వల్ల మా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, వాళ్ళందరికీ సారీ చెప్తున్నానంటూ pawan kalyan చెప్పారు. చెప్తూ టీడీపీ 2 స్థానాలు ప్రకటించింది కాబట్టి నేను కూడా ఇంకో 2 స్థానాలు ప్రకటిస్తున్నానంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ chandrababu naidu గారితో కలిశారు, మాట్లాడారు, సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశంపై చర్చించారు, లాంటి వార్తలు వచ్చాయి. ఆ రోజే ప్రకటన వస్తుంది, ఎన్ని సీట్లు ఏంటి అనేది కూడా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత అటువంటి ప్రకటన ఏం రాలేదు. chandrababu naidu గారు ఢిల్లీకి వెళ్ళడం, పొత్తులకు సంబంధించిన ఇంకా అంబిక్విటీ, బీజేపీ వస్తుందా లేదా, ఈ చర్చ అంతా ఉంది. సో ఇదంతా నడుస్తూ ఉండగానే నిన్న మొన్న chandrababu naidu గారు మరో 2 స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించారు. పర్చూరుకు సంబంధించి అభ్యర్థిని ప్రకటించారు, పలానా వ్యక్తి ఆయన గెలిపించండి అంటూ చెప్తున్నారు. కొండెపికి సంబంధించి అభ్యర్థి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన్ని ప్రకటించేశారు, సో ఆయన్ని గెలిపించండి అని చెప్తున్నారు. సో పొత్తు ధర్మంలో భాగంగా సీట్ల సర్దుబాటు, ఏ సీట్లు ఏంటి అనే క్లారిటీ వచ్చే వరకు అభ్యర్థుల ప్రకటన ఉండకూడదు అనేది pawan kalyan అభిప్రాయం. pawan kalyan అభిప్రాయం తరువాత జరిగిన రా కదలిరా సభల్లో పార్టిసిపేట్ చేసిన chandrababu naidu గారు ఎక్కడా ఫలానా అభ్యర్థిని గెలిపించండి అనే మాట మాట్లాడాల. కూటమి అభ్యర్థులను గెలిపించండి, Janasena టీడీపీని అధికారంలోకి తీసుకురండి, ఇటువంటి మాటలు మాత్రమే మాట్లాడుతూ వస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న అభ్యర్థులు అక్కడ ఉన్నప్పటికీ వాళ్ళని గెలిపించండి అనే మాట ఎక్కడ మాట్లాడలేదు. వాళ్ళని అడ్రస్ చేస్తూ వాళ్ళని హైలైట్ చేస్తూ కూడా ప్రసంగం ఎక్కడ జరగలేదు. సో ఆ సభల్లో ఆ సభల్ని ఎవరైతే ఆర్గనైజ్ చేశారో వాళ్ళంతా కూడా బాబు గారు మా పేరు చెప్పలేదు, నా టికెట్ వస్తుందా లేదని ఒక ఆందోళనలు కూడా వాళ్ళలో కనిపించింది. సో ఇప్పుడు మాత్రం నిన్న పర్చూరు కొండెపికి సంబంధించిన అభ్యర్థులు వీళ్ళే అని ఒక ఇంప్రెషన్ chandrababu naidu గారు ఇచ్చారు. అక్కడ అభ్యర్థులుగా పోటీలో ఉన్న ఇద్దరికి సంబంధించిన వాళ్ళకి ఎలివేషన్ ఇచ్చారు. సో వాళ్ళని గెలిపించాలన్నారు, వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు అన్నారు. దీని ద్వారా వాళ్ళిద్దరే అభ్యర్థులు అనే ప్రకటన chandrababu naidu గారు చేసినట్టయింది. సో దీనిపైన Janasena స్పందిస్తుందా? గతంలో 2 స్థానాలు ప్రకటించారు, ఇది పొత్తు ధర్మం కాదు అని మాట్లాడిన Janasena ఇప్పుడు ఈ అంశం పైన కూడా స్పందిస్తుందా లేదా అనేది పొలిటికల్గా ఇంట్రెస్ట్ జనరేట్ చేస్తూ ఉంది.